ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసి ఐదు రోజులు పూర్తయింది. మరో రెండు వారాల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో ఈ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేతలు భావిస్తున్నారు. ఇన్ని రోజులు ప్రచార కార్యక్రమాలతో అలసిపోయిన నేతలు ప్రస్తుతం కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ పర్యటనలు చేపడుతున్నారు. ఈ జాబితాలో ఇప్పుడు చంద్రబాబు చేరారు. అవును, సార్వత్రిక ఎన్నికల ఫలితాల విడుదలకు ఇంకా సమయం చాలా ఉండటంతో ఈ గ్యాప్లో ఆయా పార్టీల నేతలు, అధినేతలు ఫ్యామిలీతో కలిసి హాలిడేస్ ని ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్ ఇప్పటికే ఫ్యామిలీతో లండన్ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఆయన తిరిగి జూన్ ఒకటిన ఏపీకి తిరిగి రానున్నారు. ఈ క్రమంలో తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అమెరికాకు బయలుదేరి వెళ్లారు. ఇందులో భాగంగా శనివారం అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి యూఎస్ కు బయలుదేరి వెళ్లారు బాబు. ఆయనతో పాటు సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. అయితే వైద్య పరీక్షల నిమిత్తం ఆయన అమెరికా వెళ్లినట్లు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆయన గతంలో కూడా ఒకసారి అమెరికాలో వైద్య పరీక్షలు చేయించుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే మరోసారి వైద్య పరీక్షల నిమిత్తం వెళ్లారని అంటున్నారు. ఆరు రోజుల తర్వాత తిరిగి రాష్ట్రానికి రానున్నారు. మరోపక్క ఆయన కుమారుడు లోకేష్ కొద్ది రోజుల క్రితమే కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ సంగతి అలా ఉంటే తన ఆరోగ్య సమస్యలపై ఎప్పటి నుంచో అమెరికాలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు చంద్రబాబు. అయితే ఎన్నికల ఫలితాల ముందు ఆయన అమెరికాకు వెళ్లడంతో ఆయన అడ్రస్ కోసం అక్కడున్న తెలుగువారు జల్లెడ పడుతున్నారని తెలుస్తుంది. ఆయనను ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కలవాలని చాలా మంది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. అయితే సుమారు మూడు నెలల పాటు అవిశ్రాంతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బాబు ఎండా కొండ అని చూసుకోకుండా ఆ వయసులో అలుపెరగకుండా జనాల్లో తిరిగిన బాబు తిరిగి మళ్లీ రెండు వారాల్లో ఎన్నికల ఫలితాలు రానుండటంతో అనంతరం మరింత బిజీ అయిపోయే అవకాశం ఉందని చెబుతున్న నేపథ్యంలో ఈ స్వల్ప విరామాన్ని వీలైనంత ప్రశాంతంగా గడపాలని భావిస్తున్నారని అంటున్నారు. ఈ ఆరు రోజుల పర్యటనలో చివరి రోజు మాత్రం అక్కడున్న తెలుగువారిని కలిసే అవకాశం ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. కాగా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్పై విడుదలైన అనంతరం చంద్రబాబు కంటికి ఆపరేషన్ చేయించుకున్న సంగతి తెలిసిందే. అనంతరం స్వల్పకాలం విశ్రాంతి అనంతరం తిరిగి ప్రచార కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు.